om shanti. ఈరోజు ఫిబ్రవరి ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీ ఓటమి గెలుపుల యొక్క చరిత్రను గుర్తుకు తెచ్చుకోండి. ఇది సుఖ దుఃఖాలతో ఉండేటటువంటి ఆట. ఇందులో మూడు భాగాలు సుఖం ఉంటుంది, ఒక భాగం దుఃఖం ఉంటుంది. రెండు సమానంగా ఉండవు. ప్రశ్న: ఈ బేహద్దు నాటకం చాలా అద్భుతమైంది, ఎలాగా? సమాధానం: ఈ అనంతమైన నాటకం ఎంత అద్భుతం అంటే ఇందులో ప్రతి సెకండు సృష్టిలో ఏదైతే జరుగుతూ ఉందో అది మళ్ళీ ఉన్నదున్నట్లుగా పునరావృతమవుతుంది. ఈ నాటకం పేను వలె నెమ్మది నెమ్మదిగా నడుస్తూనే ఉంటుంది. టిక్ టిక్ అని కదులుతూ ఉంటుంది. ఒక టిక్ మరొక టిక్తో కలవదు. అందుకే ఇది చాలా అద్భుతమైన నాటకము. మనుషులు యొక్క మంచి చెడు పాత్ర అంతా కూడా దీంట్లో నిశ్చితమై ఉంది. ఈ విషయాన్ని కూడా పిల్లలైన మీరే అర్థం చేసుకున్నారు అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకి నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, తండ్రి సమానం ప్రేమ సాగరులుగా అవ్వాలి, దుఃఖ సాగరులుగా అవ్వరాదు. తండ్రిని నింద చేయించేటటువంటి ఏ కర్మలు చేయకూడదు. చాలా మధురంగా ప్రియంగా అవ్వాలి. రెండవ పాయింట్, యోగ బలంతో పవిత్రంగా అయి మళ్ళీ ఇతరులను కూడా పవిత్రంగా తయారు చేయాలి. ముళ్ళ అడవిని పువ్వుల తోటగా చేసే సేవ చేయాలి. మా మధురమైన బాబా మాకు తండ్రే కాకుండా టీచర్గా కూడా అయినారు. వారిలాంటి మధురమైన వారు ఇంకెవ్వరూ లేరు అనేటటువంటి సంతోషంలో ఉండాలి. ఈరోజు వరదానం, పరమాత్మ ప్రేమను లాలనను ప్రాప్తి చేసుకునేటటువంటి ఇప్పటి మీరే రేపటి భవిష్య రాజ్యాధికారులుగా కండి. వరదానం యొక్క వివరణ: సంగమయుగంలో భాగ్యశాలి పిల్లలైన మీరే దిలారాముడి యొక్క మురిపానికి అంటే ప్రేమకు లాలనకు పాత్రులుగా అయినారు. ఈ పరమాత్మ ప్రేమ కోట్లలో కొద్దిమంది ఆత్మలకు మాత్రమే ప్రాప్తి అవుతుంది. ఈ దివ్యమైన లాలన ద్వారా రాజా బిడ్డలుగా అవుతారు. రాజా బిడ్డలుగా అనగా ఇప్పుడు రాజులే, భవిష్యత్తులో కూడా రాజులే.
భవిష్యత్తు కంటే ముందు ఇప్పుడు స్వరాజ్య అధికారులుగా అయిపోయారు కదా. ఎలాగైతే భవిష్య రాజ్యానికి ఒకే రాజ్యం ఒకే ధర్మం అనేది మహిమ ఉందో, అలా ఇప్పుడు సర్వ కర్మేంద్రియాలపైన ఆత్మ యొక్క ఏకఛత్ర రాజ్యం అనేది ఉంది. స్లోగన్: తమ ముఖము ద్వారా తండ్రి యొక్క చరిత్రను, గుణాలను చూపించేటటువంటి వారే పరమాత్మ స్నేహిలు. మంచిది. ఓం శాంతి.